ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు స్టేజ్ పైకి వచ్చి రాగానే ఒక్కొక్క హౌస్ మేట్స్ కోసం మాట్లాడుతూ విష్ణుప్రియ దగ్గరికి రావడం జరిగింది. విష్ణుప్రియ హౌస్లో రోజు రోజుకి నీ ఆట మరింత దిగజారిపోతుంది ఎందుకమ్మా అనేసరికి ఆడదాం అనుకుంటాను సార్ అంటే, ఎప్పుడమ్మా నువ్వు బయటకు వచ్చిన తర్వాత ఆడదాం అనుకుంటావా అని అడిగేసరికి ఇంకా సైలెంట్ అయిపోద్ది, ఏం మాట్లాడలేకపోతుంది విష్ణు. కనీసం హౌస్లో వచ్చి నెల రోజుల పైన అవుతుంది కదా, ఒక్క టాస్క్లో నువ్వు అయినా విన్ అయ్యావా అని చె చెప్పు, ఏమి అనను అంటే ఇంకా ఏమి అనకుండా మాట్లాడకుండా అలా ఉండిపోద్ది విష్ణుప్రియ. అంతేకాదు ఏదైతే టైట్ టాస్క్ జరిగిందో అందులో కూడా నీ ఆట ఉన్న నిఖిల్ కూడా పోరాటం చేశాడు, గెలవాలని ట్రై చేశాడు, కానీ కనీసం నువ్వు గెలవడానికి కూడా ట్రై చేయలేదు. నువ్వు ఏదో వెకేషన్కి వచ్చినట్లుగా ఫీల్ అవుతున్నావు. నువ్వు పృథ్వీ చుట్టూ తిరగడం తప్ప నువ్వు ఇంకో పని ఏం చేయడం లేదు బిగ్ బాస్ హౌస్లో. ఇంకా పృథ్వీ పృథ్వీ కోసం వచ్చావా లేకపోతే నీ కోసం వచ్చావా బిగ్ బాస్ హౌస్కి అంటూ ఈ విధంగా అయితే వీకెండ్లో నాగార్జున గారు విష్ణుప్రియకి గట్టిగా ఇచ్చి పడేశారు. ఇక నువ్వు ఆట ఆడుతూనే ఉంటావు, అంతేకాని పృథ్వీ కోసమే అయితే నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఉండవు, బయటికి వెళ్ళిపోతావు. ఆడియన్స్కి కూడా నీ ఆట కనిపించాలి కానీ నీవు పృథ్వీ అనేసి పృథ్వీ ఆట కనిపించడం కాదు అంటూ ఈ విధంగా అయితే వీకెండ్లో విష్ణుప్రియకి గట్టిగా ఇచ్చి పాడేశారు. మా విష్ణుప్రియపై మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.